telangana రాష్ట్రంలో పింఛన్లకు సంబంధించిన కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి అయితే మనకైతే ఏ రోజు నుంచి గత వారం రోజులలో ఏ రోజు నుంచి ఈ పింఛన్ డబ్బులు అనేవి ఏ జిల్లాలో పడబోతున్నాయి, నాలుగు వేల పదహారులు మరియు ఆరు వేల పదహారు రూపాయలు. మరియు తెలంగాణ రాష్ట్రం సంబంధించిన పింఛన్ తీసుకునే వారికి ఈ రోజు నుంచి వారి ఖాతాలో మరియు పోస్ట్ ఆఫీస్లో తీసుకునే వారికి పోస్ట్ ఆఫీస్లో మరియు బ్యాంక్ అకౌంట్లో పడే వారికి బ్యాంక్ అకౌంట్లో. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ జిల్లాల వారికి డబ్బులు అనేవి పింఛన్ డబ్బులు అనేవి పడబోతున్నాయి. సో అలాగే ఎన్ని జిల్లాల వారికి పింఛన్ డబ్బులు అనేవి జరు పడబోతున్నాయి. సో అలాగే దీనికి సంబంధించిన అప్డేట్ పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అలాగే దీనికి సంబంధించిన మరియు ఎవరికైతే పోయిన నెలలో రెండు పింఛన్లు పోయిన నెలలో పింఛన్ కట్ అయిన వారికి మరియు రెండు నెలల పింఛన్లు రాని వారికి సో ఈ నెలలో ఆ పింఛన్లు ఇస్తారా లేదా అనేది అప్డేట్ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగానైతే ఇంకెవరైతే పింఛన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ముందుగా అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత పక్కన్న బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇప్పుడే అన్ని మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్ నుంచి మీకైతే ఫోన్లోనైతే నేరుగా చూసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక చిన్న లైక్ వేసుకొని మనమైతే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ డబ్బులకు సంబంధించిన అర్హులై ఉన్నారో సో మనకైతే గత నెలలో పింఛన్లు కట్ అయిన వారు లేదంటే పింఛన్లు తీసుకున్న వారికి ఈ నెలలో పింఛన్లు ఇస్తారా అన్న దానిపై క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. సో గత నెలలో ఎవరికైతే పింఛన్లు అనేవి రాలేదో తీసుకోలేదో సో వారికి ఈ నెలలో మనకైతే పింఛన్లు అనేది ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే గత నెలలో పింఛన్ కట్ అయిన వారికి రెండు నెలలు పింఛను కలిపి ఈ ఆగస్టు నెలలో మనకైతే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంటే మనకైతే కొత్త పింఛన్లు ఏదైతే ఇస్తామని చెప్పిన మాట జీవో ప్రకారం జీవో విడుదల చేసినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో విడుదల చేశారు. సో అలాగే దీనికి సంబంధించిన కొత్త పింఛన్లు మరియు కొత్త దరఖాస్తు చేసుకున్న వారి పింఛన్లు ఈ ఆగస్టు నెలలో జమ కాబోతున్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ రోజు నుంచి మనకైతే హైదరాబాద్, జగిత్యాల, నల్గొండ, కరీంనగర్ మరియు సిద్దిపేట మరియు మెదక్, కామారెడ్డి ఇటువంటి ప్రాంతాల్లోనైతే ఈ పింఛన్ డబ్బులను అనేది వారి పోస్ట్ ఆఫీస్ ద్వారా మరియు బ్యాంక్ అకౌంట్ల ద్వారా మెసేజ్లు అయితే వస్తున్నాయి. సో బ్యాంక్ అకౌంట్కి ఎవరైతే అటాచ్ చేసుకొని ఉన్నారో పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ సో వారికైతే మెసేజ్ అయితే రావడం అయితే జరిగింది, పింఛన్ డబ్బులు పడ్డాయని. సో అలాగే మనకైతే ఎవరైతే ఊర్లలో పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటున్నారో సో వారికి కూడా ఇటువంటి జిల్లాల వారికైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కరీంనగర్, సిరిసిల్ల, మనకి మన నల్గొండ ఇటువంటి జిల్లాల వారికి డబ్బులు అనేవి ప్రారంభించడం అయితే జరిగింది. సో అలాగే మిగతా జిల్లాల వారికి కూడా మనకైతే ఇరవై ఐదు ఇరవై ఆగస్టు ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ జూలై నెల పింఛన్లు ఆగస్టు నెలలో ఖచ్చితంగా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే కొత్త పింఛన్లతో మనకైతే కొత్త ప్రభుత్వం ఆగస్టు ఇరవై ఆరో తేదీ నుంచి ఈ పింఛన్ డబ్బులు అనేది జమ చేస్తాము జమ చేస్తున్నామని అయితే మనకైతే న్యూస్ అనేది విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది.
ప్రతి ఒక్కరికి పింఛన్ అనేది మనకైతే ఆగస్ట్ నెలలో వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ రోజు నుంచి చాలామంది జిల్లాల వరకు చాలా అవ్వడం అయితే జరిగింది. సో ఎవరికైతే పింఛన్ అనేది డబ్బులు పడితే కిందనైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.